ఆయన శాసనసభ్యుడు ఎంఎస్ రాజు చేస్తే ఆయన క్రిస్టియన్ అని వీళ్ళు అంటే ఎవరు అంటున్నారు? వీళ్ళు వైసీపీ వాళ్ళు తెలుగుదేశం ఎమ్మెల్యే క్రిస్టియన్ కాబట్టి భగవద్గీతను అవమానించాడు, ఆయన క్షమాపణ చెప్పాలని విహెచ్పి వాళ్ళని కలిసి అడుగుతున్నారు.
వైసీపీ. అవును.
తెలుగుదేశం వాళ్ళు ఈయన క్రిస్టియను.
అవును.
సార్, ఈ క్రిస్టియన్ హిందూ వివాదం వద్దు సార్, అందరూ ప్రజలు మతములన్నీ మార్చిపోవును, జ్ఞానం ఒకటి నిలిచి వెలుగునని మనుషులు హిందూ ముస్లిం క్రైస్తవులు ఎవరైతేనే మానవులే, అనంత జీవన గమనంలో అలుపు ఎరుగని శ్రామికులైన అందరూ మనుషులు.
మనుషులు. అవును. అవును.
ఆ చర్చ అనవసరం.
అవును.
కానీ ఒకవేళ ఆయన హిందువే అయినా కానీ దేవత ముందు ప్రమాణం చేస్తానంటే ఎలా కుదురుతుందని నేను అన్నది. అంతే కదా, అంతే కదా, ఎవిడెన్స్ కావాలి, అది వాళ్ళు ఒప్పుకోవాలి.
కోర్టుకి ఎమోషన్స్ కాదు, ఎవిడెన్స్ కావాలి కదా. అవును. అవును.
అందువల్ల వైసీపీ వాళ్ళైనా టీడీపీ వీళ్ళని వాళ్ళన్నా వాళ్ళు ఈ మత రచ్చ వద్దు సార్.
అవును.
తెలుగు రాష్ట్రాల్లో ఈ మతతత్వ రాజకీయాలు, మత చిచ్చులు ఇప్పటివరకు లేవు.
అవును.
ఇక ముందు కూడా దయచేసి తీసుకురాకండి. మీరు మీరు రాజకీయాలతో ఎంతనా కొట్లాడుకోండి, తిట్టుకోండి, ప్రజలు వాళ్ళు ఇచ్చే తీర్పు వాళ్ళు ఇస్తారు అంతే. కాబట్టి ఈ డైవర్షన్ స్లో ఇది మటుకు నిలబడదు ఈ వాదన. అది కూడా కాశీ బుగ్గతో దీనికి లింకు పెట్టడం బొత్తిగా ఏదో బోడిగుండుకు మోకాలకు ముడేసినట్టే ఉంది ఇది.
అవును. మరొక అంశం సార్, బీహార్ బగ్గు బగ్గు మళ్ళీ జంగిల్ రాజ్.
ప్రధానమంత్రి మోదీ స్వయంగా, హోంమంత్రి అమిత్ షా అక్కడ ఎన్నికల ప్రచారం చాలా ఉధృతంగా చేస్తున్నారు. అలాగే మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి అభ్యర్థిగా వీళ్ళకు ఉన్నటువంటి తేజస్వి యాదవ్ అందరూ భారీగా చేస్తున్నారు. కానీ మోదీ కానీ అమిత్ షా కానీ ప్రధానంగా ఏంటి, జంగిల్ రాజ్. గతంలో లాలూ ప్రసాద్ హయాంలో అడవి రాజ్యం, ఆటవిక రాజ్యం ఉంది, మళ్ళీ వాళ్ళు గెలిస్తే జంగిల్ రాజ్ తిరిగి వస్తుందని పదే పదే జంగిల్ రాజ్ వస్తుంది, జంగిల్ రాజ్ వస్తుంది అంటున్నారు. అంటే వాళ్ళు గెలుస్తారని వీళ్ళు నమ్ముతున్నారా? అంటే they are believing Mahagathbandhan లేదా తేజస్వి యాదవ్ రావడం ఖాయమని భావించి జంగిల్ రాజ్ వస్తుంది వస్తుందని వీళ్ళు చెప్తున్నారా? మొదటి ప్రశ్న. రెండో ప్రశ్న, వచ్చే ముఖ్యమంత్రి ఎవరని పేరు చెప్పం, ఎన్నికలైన తర్వాత నిర్ణయిస్తామన్నారు. వెనక్కు తగ్గి నితీష్ కుమారే మళ్ళీ ముఖ్యమంత్రి అన్నారు. నితీష్ కుమార్ దాదాపు 15 ఏళ్ళ నుంచి పాలిస్తున్నాడు కదా, 15 ఏళ్ళు అంటే 20 ఏళ్ళ నుంచి, 20 ఏళ్ళ నుంచి పాలిస్తున్నాడు.
అవును. అవును.
నిన్న బీహార్లోని మొకామ్ అనే నియోజకవర్గంలో ప్రశాంత్ కిషోర్ జన్ సురాజ్ పార్టీకి చెందిన అభ్యర్థిని ఘోరంగా హత్య చేసినందుకు గాను జేడీయూ అభ్యర్థిగా ఉన్నటువంటి అనంత్ సింగ్ అనే ఆయన అరెస్ట్ చేశారు. అభ్యర్థిని, ఈయన 3 సార్లు ఎమ్మెల్యే, 3 సార్లు ఎమ్మెల్యే ప్రత్యర్థిని ఎన్నికలలో ప్రత్యర్థిని హత్య చేస్తే ఆయన అరెస్ట్ చేశారే, దీన్ని జంగిల్ రాజ్ అంటారా లేకపోతే సంక్షేమ రాజ్, శాంతి రాజ్ అంటారా?
అవును
ఉదాహరణకు ఎన్నికల ప్రధాన కమిషనర్ జ్ఞానేంద్ర కుమార్ నిన్న ఒక హెచ్చరిక ఇచ్చాడు. శాంతి భద్రతల విషయంలో ఎవరైనా ఉపేక్షించేది లేదు, చాలా తీవ్రమైన చర్యలు తీసుకుంటాము అని. ఆయన హెచ్చరిక చేయాల్సి వచ్చిందంటే అవసరం ఏం, దానికి ఇండికేషన్ ఏంటి? పరిస్థితి చాలా దారుణంగా ఉంది, అంత తీవ్ర హెచ్చరిక చేయాల్సి వచ్చిందని.
అవును
మూడో విషయం, ఇలాగే మనం కనుక చెప్పుకుంటూ పోతే తేజస్వి యాదవ్కు సంబంధించి ఎవరు ఆర్జేడీ కాంగ్రెస్ను బ్లాక్మెయిల్ చేసి తేజస్వి యాదవ్ను అభ్యర్థిగా, ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటింపచేసింది అని ఎవరంటున్నారు తెలుసా? ప్రధానమంత్రి. బ్లాక్మెయిల్ చేసి అంటే ప్రతిపక్ష అభ్యర్థి, ప్రతిపక్షంలో అంత బ్లాక్మెయిల్ చేసేటంత సీన్ ఉంటే మరి మీరెందుకు నితీష్ కుమార్ మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేశాడా?
అవును
మీరు అంతకుముందు ఎన్నికలైన తర్వాత చెప్తామన్న వాళ్ళు ఇప్పుడు నితీష్ కుమార్ అంటే మీరు నితీష్ కుమార్ కాబట్టి ఎవరినెవరు బ్లాక్మెయిల్ చేస్తారు? ఒక విధంగా అక్కడ రాజకీయ సమీకరణాలు, సామాజిక సమీకరణాలు కొంచెం ఎదురు తిరుగుతున్నాయని ఒక ఆందోళన మటుకు వీళ్ళకు ఉంది. అందుకని అంతకంతకు తీవ్రాతి తీవ్రమైన పదాలు బయటికి తీస్తున్నారు, నానా తిట్లు తిడుతున్నారు. హోంమంత్రి, దేశానికి హోంమంత్రి అమిత్ షా, ఆయన దగ్గర ఏమైనా సమాచారం ఉంటే ఏ చర్య అయినా తీసుకోవచ్చు.
అవును
కానీ ఆయన ఏం చెప్తున్నాడంటే తేజస్వి యాదవ్ ముఖ్యమంత్రి అయితే హత్యల మంత్రిత్వ శాఖ పెడతారట, అపహరణల మంత్రిత్వ శాఖ పెడతారట, తర్వాత డబ్బు లాగుట, తర్వాత చంపుట రెండు కలిపి ఇంకో శాఖ, మూడు మంత్రిత్వ శాఖలు వస్తాయంట. అంటే హత్యలకు కూడా శాఖ పెడతారు అనే స్థాయిలో ప్రచారం చేస్తున్నారు. అంటే ఒక విధంగా హడలు కొట్టేసి పొరపాటున అటు ఏమన్నా వేస్తారేమో వేయకండి, మాకే వేయండి అని హడలు కొట్టే ఒక కార్యక్రమం జరుగుతుంది. ఇది మటుకు దీనికి వాళ్ళు కూడా అదే స్థాయిలో జవాబు చెప్తున్నారు. ఇవన్నీ ఏమో అయిపోయింది, ఇంకా వేడి బాగా పెరిగిపోయి మీకేం దిక్కుతోచగా ఇలాంటివి మాట్లాడుతున్నారు అన్నట్టుగా ఖర్గే కానీ ఇంకొకరు కానీ అది చెప్తున్నారు. దీనికి బహుశా ఇంకో 4 రోజుల్లో మొదటి విడత అయిపోతుంది అనుకుంటా. రేపటితో ఎన్నికల ప్రచారం మొదటి విడత ప్రచారం అయిపోవాలి. సో బీహార్ సీన్ ఏదో మారుతుంది, దాంతో భారత రాజకీయం కూడా మారుతుంది అనే ఒక అంచనా అయితే అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు.
రైట్. మరొక అంశం సార్, ఈ టర్మ్లోనే మళ్ళీ ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఏదో 500 రోజుల్లో పొలిటికల్ సీనరీ కొత్త ఈక్వేషన్లు.
ఇదేంటో మరి జూబ్లీ హిల్స్లో ఎన్నిక జరుగుతుంది, అక్కడ గెలిచిన వాళ్ళు జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే అవుతారు.
అవును
కానీ ఎవరెవరో మంత్రులు జూబ్లీ హిల్స్ ఎన్నిక జరగకుండానే అజారుద్దీన్ మంత్రి అయిపోయాడు.
అయిపోయాడు.
ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కనుక బీఆర్ఎస్